అందరికీ నమస్కారము. జీరా రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. జీరా రైస్ అనగానే ఆ బగారన్నం లాగానే కదా అని అనుకోకుండా ఇంకా ఒక్కొక్క జీరా రైస్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇదైతే చూసేద్దాము. 2 స్పూన్ల నెయ్యి, 2 స్పూన్ల ఆయిల్ పోసేసుకొని ఇంకా హాఫ్ కేజీ బియ్యం అయితే బాస్మతి బియ్యం కడిగి పక్కకు పెట్టేసాము. ఇది వేడైన తర్వాత మనము 2 స్పూన్ల సాజీరా, ఒక స్పూనున్నర జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 లవంగాలు, ఒక ఇలాచి, కొంచెమే పట్ట, ఒక 2 బిర్యానీ ఆకులు, అంతే. ఇంకా మనము బగారన్నానికి వేసినట్టు వేయకూడదు. ఇంకా కాజు అయితే మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇంకా జీరా ఉన్ను మనకు జీలకర్ర ఉన్ను సాజీరా రెండు తప్పనిసరి. 2 స్పూన్లు హాఫ్ కేజీకి సాజీరా, ఒక స్పూనున్నర జీలకర్ర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అవి అయితే బాగా వేడైన తర్వాత నెయ్యి ఆయిల్ వేడైన తర్వాత వేసినామంటే పటపట అని వేగాలి. వేగితేనే చాలా బాగుంటుంది. మళ్ళీ ఎంబటే ఇవన్నీ వేసేసుకొని పచ్చిమిర్చి వేసినామంటే తొందరగా కవర్ అయిపోతుంది. కాజు అయితే లాస్ట్కి వేసుకుంటే మంచిగా వేగిపోతాయి, ముందే వేసుకోకూడదు, మాడిపోయినట్టు అవుతాయి. ఇంకా ఇలా ఈ గ్లాస్ తోటి అయితే వాటరు 4 గ్లాసుల వాటర్ పోసాము 2 గ్లాసుల బియ్యానికి. ఇంకా బాగా పలుకు పలుకులాగా కాకుండా మంచిగా అన్నం అయ్యేలాగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వాటర్ మసులుతూ ఉంటే మనం హాఫ్ అన్ అవర్ కడిగి పెట్టిన బాస్మతి రైస్ వేసేసాము. నానితేనే బాగుంటాయి బియ్యం. తప్పనిసరి బాస్మతి బియ్యం నానాలి, లేకుంటే మనము అన్నం పలుకుగా వండి వేసే విధానం వేరుంటుంది, ఇలా వండుకునే విధానం వేరుంటుంది, టేస్ట్ కూడా వేరుంటుంది. ఇంకా అన్నం పలుకుగా వండి కూడా వేరేలాగా చేసేసుకోవచ్చు. అది కూడా చాలా రకాలు ఉంటుంది జీరా రైస్ కూడా. ఇలా మనకు మామూలు అన్నం వండినట్టే, బగారా అన్నం వండినట్టే ఎసరు మసులుతూ ఉంటే బియ్యం వేసేసి ఇంకా అన్నం అంతా దగ్గర పడ్డాక ఉమ్మగిలే ముందు ఒక 10 గల, ఎక్కువ వేసుకోకూడదు. మనకు సాజీరా ఫ్లేవరు తెలియాలి కాబట్టి, జీరా రైస్ ఫ్లేవర్ తెలియాలి కాబట్టి పుదీనా ఒక 10 గదాల ఆకులు పైన వేసేసుకొని మూత పెట్టుకున్నామంటే మంచిగా ఉమ్మగిలిపోతుంది. టేస్టీ టేస్టీ జీరా రైస్ రెడీ అయిపోతుంది. ఇంకోసారి ఇంకో రకం చూసేద్దాము. ఇంక ఇదైతే రైస్ అయిందంటే పిల్లలకు ఈజీగా అయిపోతుంది మనకు చేయడం కూడా. పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టామంటే కర్రీ కలిపే అవసరం ఉండదు అని, మరీ స్పైసీ బాగా ఉండదు, కర్రీ లేకుండా కూడా తినేలాగా ఉంటుంది ఈ రైస్. పిల్లలకు బాక్సులలో పెట్టామంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకు అన్నం కలుపుకునే పని ఉండదు, ఇష్టంగా తింటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.